Nellore జిల్లా ఉదయగిరి ఉప ఖజానా కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఓ ఉపాధ్యాయుడి నుంచి లంచం తీసుకుంటుండగా mamatha అనే ఎస్టీఓని అధికారులు redhanded గా పట్టుకున్నారు. ఏరియర్స్ బిల్లుల కోసం వెంగయ్య అనే ఉపాధ్యాయుడి నుంచి mamatha 40,000 రూపాయలు లంచం డిమాండ్ చేసింది. 40,000 రూపాయలు mamatha అనుచరుడు పవన్ తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మా యొక్క కంప్లైనెంట్ యొక్క బిల్ ప్రాసెస్ చేయడానికి సబ్ ట్రెజరీ ఆఫీస్ ఉదయగిరి వాళ్ళు ఎస్టీఓ గారు 40,000 లంచం అడిగిండగా అతను ఆమె సూచనల మేరకు ఒక అనాథరైజ్డ్ ఇక్కడ పనిచేస్తున్న పవన్ అనే అతనికి ఇవ్వమన్నారు. కంప్లైనెంట్ ఆ విధంగా ఇవ్వడం మూలాన మేము వచ్చి అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. అట్ the same time STO గారిని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగిందండి. ఇది ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. ఫైల్స్ అవన్నీ కూడా చెక్ చేస్తుంది. Thank you.
Okay.
అంటే అట్ట కాదు madam, amount.
Amount madam, amount.
Amount ఆయన ఇచ్చాడండి.
నా పేరు లోకసాని వెంగయ్య సార్, వింజమూరు సార్ మా సొంతూరు. నేను వరికుంటపాడు మండలంలో బోయమడుగులో పనిచేస్తున్నాను సార్, ఇంగ్లీష్ టీచర్గా. గతంలో ప్రీవియస్ పీరియడ్ అరియర్స్ 9 లక్షలు పెండింగ్ బిల్లు ఉంటే ఎంఈ ఆఫీస్ నుంచి బిల్లుని సబ్మిట్ చేశారు ట్రెజరీ ఆఫీస్కి. ఇంకా అక్కడికి వెళ్ళి చేసుకోమని చెప్పి ఎంఈ గారు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకసారి నేను ఇక్కడికి రావడం జరిగింది సార్. శ్రీహరి గారిని నేను సంప్రదించడం జరిగింది. సార్, ఇది నా పెండింగ్ బిల్లు 9 లక్షలు ఉంది సార్, దాన్ని ఎట్లా చేయాలి సార్ అంటే ఓకే తంబేశారు ఎంఈ గారు వచ్చింది, కానీ దాన్ని చేయాలంటే మేడం గారు 10% అడిగారు. నేను ఏదో 2-3 సార్లు 2 టైమ్స్ వచ్చిన కాబట్టి ఏదో తెలిసినోడు ఇది పేదవాడు అని ఒక 5% చేస్తున్నాను అన్నాడు. 5% అంటే ఎంత సార్ అని కాలిక్యులేట్ చేసి కొట్టారు. ఒక 3 నెంబర్స్ కూడా దాకా వచ్చాము మేము. వాళ్ళ ముందు నా ముందు కూడా కాలేజ్ కొట్టేసి 46,000 ఇచ్చేసేయండి, మీకు నేను ఎట్ట కూడా మేడం కూడా చెప్తాను, బిల్లు పాస్ చేపిస్తాము అని చెప్పి అన్నాడు సార్. శ్రీహరి బొమ్మతట్టు శ్రీహరి. ఆ తర్వాత నేను వెళ్ళిపోయాను సార్. మళ్ళీ మేడం గారికి ఒకసారి వచ్చి కలిస్తే నిన్న మేడం గారు, మేడం ఇట్లా శ్రీహరి సార్ చెప్పాడు, 46,000 చెప్పాడు మేడం, 46,000 అయితే నేను ఇవ్వలేను సార్, కొంచెం తగ్గిమని చెబితే ఒక 40,000 అయినా ఇవ్వండి, ఎంత కూడా చెప్తాను మేడం గారికి అన్నారు. నేను 40,000 చిన్నగా పోగు చేసుకుని తెచ్చుకున్నాను సార్. తెచ్చుకొని ఇప్పుడు మళ్ళీ వచ్చి కలిశాను మేడం. అంటే డబ్బులు తెచ్చావంటే తెచ్చాను మేడం అన్నాను. ఎంత తెచ్చావంటే 40,000 తెచ్చాను అని చెప్పాను. ఆ 40,000 అయితే మీరు తీసుకుంటారు మేడం మరి అంటే సరేలే ఇప్పుడు ఆలోచించి ఒక 2 నిమిషాలు ఉన్నాను, కావాలంటే మీరు ఎంచుకోండి మేడం అంటే నేను ఎందుకు ఎంచుకోను, తెచ్చుంటారులే అని చెప్పింది. పవన్ అని ఒక అతన్ని రమ్మని పిలిచారు. పిలిచామని కిందికి పోయి తీసుకోమని చెప్తే అతని డబ్బులు ఇచ్చాను సార్. ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకున్నారు సార్, రెడీ హ్యాండ్.